general surgery విభాగంలో సాధారణమైన కణితుల దగ్గర నుంచి థైరాయిడ్ గ్రంథికి సంబంధించిన కణుతులు, రొమ్ము కణితులు, అదేవిధంగా పొట్టలో ఏర్పడే కణుతులు, appendicitis, గాల్ బ్లాడర్లో స్టోన్స్, తర్వాత పొట్టలో వచ్చే ఉత్పన్నమయ్యే అల్సర్స్, పొట్టలో అబ్స్ట్రక్షన్, పేగు అడ్డుపడటం, అదేవిధంగా హెర్నియాస్ అంటే బొడ్డు దగ్గర వచ్చే hernia కావచ్చు, గజ్జల్లో వచ్చే hernia కావచ్చు, ఆపరేషన్స్ తర్వాత వచ్చే హెర్నియాస్ అంటే ఇన్సిషనల్ హెర్నియాస్ కావచ్చు, అదేవిధంగా ఉదర పై భాగంలో వచ్చే ఎపిగాస్ట్రిక్ hernia కావచ్చు, ఇటువంటి అన్ని రకాల hernia రిలేటెడ్ వాపులు అన్నిటికీ ట్రీట్మెంట్ ఉంటుంది. అదేవిధంగా బీజాలలో ఏర్పడే స్వెల్లింగ్స్ అంటే హైడ్రోసీల్ కావచ్చు, అదేవిధంగా వారికోసీల్ కావచ్చు, ఇటువంటి వాటన్నిటికీ కూడా ట్రీట్మెంట్ ఉంటుంది. అదేవిధంగా డయాబెటిక్ ఫుట్ అల్సర్స్ అంటే షుగర్ ఉన్న వాళ్ళలో కాళ్ళ మీద ఏర్పడే పుండ్లు, అదేవిధంగా varicose veins అనేవి, సో ఏవైతే రక్తనాళాలకు సంబంధించిన వ్యాధులు కాళ్ళలో వస్తాయో అవి వాటికి సంబంధించి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అదేవిధంగా మనకి సెలైవరీ గ్లాండ్స్ అని ఉంటాయి, అంటే మన ఉమ్ము ఎంగిలి ఉత్పన్నమయ్యే గ్రంథికలు, వాటికి సంబంధించిన వ్యాధులను కూడా ట్రీట్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా lipomas, సెబేషియస్ సిస్ట్, ఇలా స్కిన్ నుంచి కింద ఉన్న సబ్క్యూటేనియస్ ఫ్యాట్లో ఉత్పన్నమయ్యే కణుతుల్ని కూడా మనం సర్జరీస్ చేస్తూ ఉంటాం. పొట్టకు సంబంధించి అన్ని లాప్రోస్కోపిక్ సర్జరీస్ని చేస్తుంటాం. అంటే పొట్టలో ఇన్ఫెక్షన్స్, appendicitis కావచ్చు, అదేవిధంగా మనకి ఏదైనా అబ్స్ట్రక్షన్, పర్ఫరేషన్ అంటే పేగుకు సంబంధించిన వ్యాధులు, వీటన్నిటికీ కూడా మనం సర్జరీస్ చేస్తుంటాం. హెర్నియాస్ని కూడా మనం లాప్రోస్కోపీ పద్ధతిలో ఇప్పుడు కీహోల్ సర్జరీస్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా మలద్వారం చుట్టూ ఉత్పన్నమయ్యే వ్యాధులు అంటే పైల్స్, హెమరాయిడ్స్ లేదా లూటీ ఫిస్ట్లా, ఫిషర్, అదేవిధంగా పైలోనిడల్ సైనస్ అంటాం, జీపర్స్ బాటమ్, ఇటువంటి వ్యాధులు మలద్వారం చుట్టూ లేదా వాటికి సంబంధించి ఉత్పన్నమయ్యే వ్యాధులకు కూడా మన దగ్గర అత్యాధునికంగా లేజర్తో ట్రీట్మెంట్స్ అనేవి జరుగుతాయి అన్నమాట.